Jammu కాశ్మీర్ను వానలు ముంచెత్తాయి. ఏకధాటిగా కురిసిన వర్షాలతో కటువాలో వరదలు సంభవించాయి. పలు చోట్ల వంతెనలు కొట్టుకుపోయాయి. జమ్మూ కాశ్మీర్లో సహేద్ లగేద్ బ్రిడ్జ్ కుప్పకూలింది. బ్రిడ్జ్ ఒకవైపు నుంచి రాకపోకలు కొనసాగుతున్నాయి. ఆయుష్ భవనం కూలి పన్నెండు మంది మృతి చెందారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర చెట్లు, రాళ్లు కొట్టుకొచ్చాయి. లఖన్పూర్లో వరదలకు సిఆర్పీఎఫ్ ఆఫీస్ కొట్టుకుపోయింది.
इसकी जो चार दीवारी है, जहाँ तक कितना की चार दीवारी ना है ना,
इत्थूं तक गई।
जहाँ तक थी चार दीवारी थी, फोर वॉल।
इत्थे बूह्टा लग्गेआ इत्थूं तक हा।
हाँ
इद्धर भी बाउंड्री है, समझे बाउंड्री पर इ'यां खु'ल्ला इलाका हा इद्धर।
हाँ हाँ हाँ
बूह्टे बड़ा
జమ్మూ కాశ్మీర్ను వానలు ముంచెత్తాయి. ఏకధాటిగా కురిసిన వర్షాలతో కటువాలో వరదలు సంభవించాయి. పలు చోట్ల వంతెనలు కొట్టుకుపోయాయి. జమ్మూ కాశ్మీర్లో సహేద్ లగేడ్ బ్రిడ్జ్ కుప్పకూలింది. బ్రిడ్జ్ ఒకవైపు నుంచి రాకపోకలు కొనసాగుతున్నాయి. ఆయుష్ భవనం కూలి పన్నెండు మంది మృతి చెందారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర చెట్లు, రాళ్లు కొట్టుకొచ్చాయి. లఖన్పూర్లో వరదలకు సిఆర్పీఎఫ్ ఆఫీస్ కొట్టుకుపోయింది.
बड़ा नुकसान होया,
बहुत ज्यादा, बहुत ज्यादा।
हाले भी नुकसान होया।
हाँ, खाली भी है, खाली भी है।
हाँ, जानी माली नुकसान होया।
जानी माली
ऐसा इनका पार्किंग एरिया था।
अच्छा,
यहाँ हुआ।
तो इसकी जो चार दीवारी है, जहाँ तक कितना की चार दीवारी ना है ना,
इत्थूं तक गई।
जहाँ तक थी चार दीवारी थी, फोर वॉल।
इत्थे बूह्टा लग्गेआ इत्थूं तक हा।
हाँ
इद्धर भी बाउंड्री है, समझे बाउंड्री पर इ'यां खु'ल्ला इलाका हा इद्धर।
हाँ हाँ हाँ।
बूह्टे बड़ा।
జమ్మూ కాశ్మీర్ను వానలు ముంచెత్తాయి. ఏకధాటిగా కురిసిన వర్షాలతో కటువాలో వరదలు సంభవించాయి. పలు చోట్ల వంతెనలు కొట్టుకుపోయాయి. జమ్మూ కాశ్మీర్లో సహేద్ లగేడ్ బ్రిడ్జ్ కుప్పకూలింది. బ్రిడ్జ్ ఒకవైపు నుంచి రాకపోకలు కొనసాగుతున్నాయి. ఆయుష్ భవనం కూలి పన్నెండు మంది మృతి చెందారు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర చెట్లు రాళ్లు కొట్టుకొచ్చాయి. లఖన్పూర్లో వరదలకు సిఆర్పీఎఫ్ ఆఫీస్ కొట్టుకుపోయింది.
सुबह किन्ने तो बड़ा नुकसान होया,
तो है, मॉर्निंग में है।
बहुत ज्यादा, बहुत ज्यादा।
हाले भी नुकसान होया।
हाँ खाली भी है, खाली भी है।
हाँ, जानी माली नुकसान होया।
जाने वाले नहीं
ऐसा इनका पार्किंग एरिया था।
अच्छा,
यहाँ हुआ।
तो इसकी जो चार दीवारी है, जहाँ तक कितना की चार दीवारी ना है ना,
इत्थों तक गई।
जहाँ तक थी चार दीवारी इसकी फोर वॉल।
इत्थे बूटा लग्गेआ, इत्थों तक हा सारा।
हाँ
इद्धर भी बाउंड्री समझो, बाउंड्री भाई इ'यां खु'ल्ला इलाका हा इद्धर।
हाँ हाँ हाँ।
ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తోంది. జమ్మూ కాశ్మీర్ లఖన్పూర్ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ ఎక్స్క్లూజివ్గా అక్కడ మొత్తం రిపోర్ట్ చేస్తున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో సిచ్యువేషన్ మరి దారుణంగా ఉంది. అక్కడ క్లౌడ్ బరస్ట్ కారణంగా విపరీతమైన వర్షాలతో వరదలు ఆకస్మికంగా సంభవిస్తున్నాయి. ఇప్పటికే చూస్తున్నాం చాలాసార్లు జమ్మూ కాశ్మీర్ వానలు ముంచెత్తి అక్కడ ఏకధాటిగా కురిసిన వర్షాలతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఎంత తరలిపోతున్నారో చూస్తున్నాం. ప్రస్తుతం ఈ రోజు ఏకధాటిగా కురిసిన వర్షాలతో కటువాలో వరదలు ఒక్కసారిగా సంభవించాయి. పలు చోట్ల ఏకంగా వంతెనలే కొట్టుకుపోయాయి. అంటే ఆ వరద తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా సహేద్ లగేడ్ బ్రిడ్జ్ కుప్పకూలిపోయింది. ఒకవైపు నుంచి బ్రిడ్జ్ రాకపోకలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అలా వంగిపోయిన బ్రిడ్జ్ మీదే వాహనాలు ఒకవైపు నుంచి వెళ్ళడం కూడా మనం ఎక్స్క్లూజివ్గా ప్రైమ్ నైన్ స్క్రీన్పై చూస్తున్నాం. ఆయుష్ భవనం కూడా అక్కడ కూలి అక్కడ ఏకంగా ఇరవై రెండు మంది పన్నెండు మంది వరకు మృతి చెందారని చెప్తున్నారు. మరోవైపు సిఆర్పిఎఫ్ భవనం కూడా కూలిపోయిందంటే అసలు ఏ స్థాయిలో వర్షాలు వస్తున్నాయో చూసుకోవచ్చు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర చెట్లు రాళ్ళు కూడా కొట్టుకొచ్చాయంటే ఆ వరద తీవ్రత ఎలా ఉందో కూడా మనకి తలుచుకుంటేనే భయానక పరిస్థితులు ఏర్పడేలా ఉంది. అసలు అక్కడ మనం ప్రస్తుతం చూస్తున్న దృశ్యాలు చూస్తే అసలు అక్కడ ఏముంది ఏమి లేదనేది కూడా ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ లఖన్పూర్లో మన నేషనల్ బ్యూరో చీఫ్ కళ ఎక్స్క్లూజివ్గా విజువల్స్ అన్నీ కూడా పంపించారు. కాసేపట్లో అవి మనకి లైవ్లో కూడా ప్రత్యక్షంగా అక్కడ అసలు పరిస్థితి ఎలా ఉందో వివరించే ప్రయత్నం కూడా చేస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు లఖన్పూర్ నుంచి అక్కడ కటువా ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలతో ఒక్కసారిగా వరదలు సంభవించడంతో మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా కనిపిస్తోంది. లఖన్పూర్లో వరదలకు సిఆర్పీఎఫ్ ఆఫీసు కొట్టుకుపోయింది. పన్నెండు మంది మృతి చెందారంటున్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఏకంగా బ్రిడ్జిలే కూలిపోయాయి అంటే అసలు ఆ వరద తీవ్రత ఏ విధంగా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
రైట్, ప్రస్తుతం లఖన్పూర్ నుంచి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది వివరించేందుకు ఎక్స్క్లూజివ్గా మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అక్కడ దృశ్యాలు మనకి వివరించే ప్రయత్నం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎస్ కళ, ప్రస్తుతం మీరు లఖన్పూర్లో ఏ ప్రాంతంలో ఉన్నారు? అసలు ఏకంగా బ్రిడ్జే కూలిపోయేంతగా వరదలు వచ్చాయంటే అసలు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏకంగా సిఆర్పిఎఫ్ ఆఫీసే కొట్టుకుపోయింది అంటున్నారు. ఏంటి ఎంతమంది ప్రాణనష్టం కూడా చాలా భారీగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఎలా అనిపిస్తోంది అక్కడ పరిస్థితి మీకు చూస్తుంటే ప్రత్యక్షంగా?
సతీ యా సతీష్, ఏదైతే ఇంతకుముందు మనం బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఏదైతే సంఘటన ఉందో అక్కడి నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతము ఇక్కడ రావి నది, మన నా వెనకాల ప్రవహించేటటువంటి రావి నది, అక్కడ మనకు కనిపించేటటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ధర్మ ఉదర్ కనిపించేటటువంటి బిల్డింగ్స్ ఏదైతే ఉందో ఒక్కసారి ఆ దృశ్యాలను చూడండి. దాదాపు ఆ బిల్డింగ్స్లో దాదాపు నూట యాభై మంది నివసించే వాళ్ళు ఒక్కసారిగా ఏదైతే క్లౌడ్ బస్ట్ అయిన తర్వాత వరద ఉధృతి అంతా కూడా ఒక్కసారిగా రావడంతో ఇప్పుడు నా వెనకాల ఉండేటటువంటి నది కూడా చాలా ప్రవహిస్తుంది. అంటే ఇక్కడ భూమి కూడా కోతకు గురయ్యేటటువంటి ప్లేస్ ఇది, చాలా డేంజర్ ప్లేసు. ఆ బిల్డింగ్ అంతా కూడా కుప్ప కూలిపోయినటువంటిది. ఆ లోపల ఉండేటటువంటి ఏదైతే వాటర్ ఫ్లడ్ అంతా కూడా ఒక్కసారి ఉధృతంగా రావడంతో ఆర్మీ ఫోర్స్ అంతా కూడా ధర్మ ఉదరు జో గర్ది కాదు, ఆర్మీ ఫోర్స్ అంతా కూడా ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడేందుకు పైన ఏదైతే మనకు హెలికాప్టర్స్ అనుకోవచ్చు, తర్వాత రకరకాల సాధనాలను ఉపయోగించేసేసి వాళ్ళని అక్కడి నుంచి లిఫ్ట్ లిఫ్ట్ చేసినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బిల్డింగ్స్. అసలు వరద ఉధృతికి దా దాదాపు ఇక్కడ మనకి మూడు ఇండ్లు కనపడుతున్నాయి. మూడు ఇండ్ల తర్వాత ఇంకొక రెండు ఇండ్లు కూడా అక్కడ ఉండేది. ఆ రెండు ఇండ్లు వరద నీటికి కొట్టుకొని పోయాయి. కేవలము రెండు మాత్రమే కొద్దిగా ఉన్నాయి. దాదాపు ఒక ఇల్లు అయితే మొత్తము ఇదైపోయింది. తర్వాత ఇలాంటి పరిస్థితి ఇక్కడ ఇక్కడ కోత మనకి చూడొచ్చు. ఇప్పుడు నేను ఉన్నటువంటి నేను ఉన్నటువంటి స్థలం కూడా మొత్తం కోతకు గురయ్యేటటువంటిది. ఆ ఇది మొత్తం అంతా ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కలంతా కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా ఆ ఉన్నటువంటి సిచ్యువేషన్ మాత్రము చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయాయి. దాదాపు కొన్ని వందల పబ్లిక్ అందరు కూడా ఇక్కడ అంటే ఎవరు కూడా బయటికి రానటువంటి సిచ్యువేషను. అందరు ఈ సిచ్యువేషన్ చూడడం కొరకు వస్తున్నారు. అంటే అసలు ఇన్ని రోజులు ఒక వారం రోజుల నుంచి కూడా పబ్లిక్ ఇక్కడ జమ్మూలో తనుకోవచ్చు, ఇలాంటి చిన్న చిన్న ఏ ప్లేసెస్లో అయితే ఇన్సిడెంట్స్ అయ్యాయి ఎవరు కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికులు ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అసలు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇవ్వడానికి ఇక్కడ స్థానికులు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
नमस्कार नमस्कार।
జీ ఆప్ ఇధర్ క్యా కర్తే?
मैडम, मेरा नाम ओडी अत्री है।
ఓకే
मैं इधर बीडीओ रहा हूँ, अब मैं रिटायर हो चुका हूँ।
okay okay
अब सक्षम हमारी एक संघ की संस्था, उसका प्रदेश का उपाध्यक्ष हूँ, Jammu Kashmir प्रदेश का।
okay सर, जो आपका जो पीछे है घर, वो मतलब इसमें क्या इंसिडेंट क्या हुआ था सर?
जी मैम जी, जो बिल्डिंग आपको सामने दिख रही है ना, ये सी आर पी एफ का बेस कैंप था, ठीक है ना?
हम्म हाँ, इधर। हम्म हम्म हम्म
सी आर पी एफ का बेस कैंप था, तो सी आर पी एफ के जवान इधर रहते थे।
ओके
तो जो जहाँ जहाँ पानी जा रहा ना, ये पूरा बंद था, बांध बंधा हुआ था, तो ये सड़क थी, ठीक है नहीं?
हाँ ओके हाँ ओके
ये पूरा पता नहीं चला भाई पानी कब आया। ये छब्बीस तरीक की बात है, छब्बीस तरीक रा, रात की बात है।
हाँ ओके हम्म कितने बजे हुआ था ये पूरा इंसिडेंट?
छब्बीस तरीक को जब इधर पानी आया, रात को पानी आया था, रात को पानी आया तो सुबह जब पता चला तो जो पच्चीस से तीस सी आर पी एफ के जो जवान थे ना, उनको रेस्क्यू किया था हेलीकॉप्टर के जरिए, उनको बाहर निकाला, ठीक है नहीं?
हम्म ओके ओके हम्म
तो उस वक्त ये रावी दरिया ना, क्या कैंप कैंप सी
ये सीआरपीएफ का कैंप है इधर का క్యాంప్ है. సతీష్, ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ కనిపించినటువంటి ఏదైతే ఉందో బిల్డింగ్స్ మనం మాట్లాడాం కదా, ఇక్కడ దాదాపు ఒక నాలుగు ఇండ్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి క్యాంప్ కూడా ఉంది. అందులో దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై మంది కూడా ఆ సమయంలో ఉన్నారు. వెంటనే వాళ్ళని కూడా రెస్క్యూ చేసినటువంటి సిచ్యువేషన్ అనుకోవచ్చు. బిల్డింగ్స్ కూడా కొట్టుకొని పోయాయి. ఇంత ఉద్ధృతంగా ఇప్పుడు కూడా మనం వాటర్ ఫ్లోయింగ్ చూస్తున్నాము, చాలా ఉధృతంగా వస్తున్నటువంటి సిచ్యువేషన్. ధర్మా సార్, मतलब जो भी है लोकल लिफ्ट किया।
जी हाँ, एयर लिफ्ट किया उनको।
ओके,
हाँ, जो एयर लिफ्ट नहीं करते तो पानी देख रहे उस दिन ये क्लाउड बर्स्ट होने की वजह से ये रावी दरिया है ना, ये पूरा उफान पर था, मतलब डेंजर के मार्ग से ऊपर था।
बिल्कुल बिल्कुल। ओके ओके ओके।
तो पूरा
ये पूरा लखनपुर में भी, भी पूरा अभी हम आने के टाइम में भी रास्ते में मैंने देखा बहुत पूरा पानी भरा हुआ है।
हाँ, बहुत पानी भरा हुआ है, इतना पानी आया था तो उस वक्त ऊपर जहाँ से कोई बीस किलोमीटर ऊपर है ना, रंजीत सागर डैम है।
ओके ओके
रंजीत सागर डैम में भी इतना पानी भर गया था ना कि उनको भी डैम वालों को अपने वो गेट खोलने पड़े।
हम्म ओके हम्म
उन्होंने एडवाइजरी जारी की कि लोगों को कि भी लोग अपनी सेफ जगह पर जगह पर चले जाओ।
हम्म
तो उन्होंने आस्ता आस्ता पहले एक फुट फिर दो फुट गेट खोला, फिर तीन फुट चार फुट, फिर पानी पानी हो गया, पता नहीं चला।
बिल्कुल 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 बिल्कुल।
मतलब ये पुल है हमारा, ये जम्मू से पंजाब को जो दिल्ली को रास्ता जाता है, ये पूरा टूट गया टूट गया।
हाँ, इधर इधर से पाक इधर पाकिस्तान कितना दूर है सर?
इधर से पाकिस्तान कोई पच्चीस किलोमीटर, पच्चीस किलोमीटर।
पच्चीस కిలోమీటర్. ఇందాక సతీష్ ఒక మాట చెప్పాడు ఆయన, ఎందుకంటే చెప్పేది మనకు లైవ్ కాబట్టి చాలా సమయం లేదు. అయితే రంజిత్ డ్యామ్ సాగర్ ఏదైతే ఉందో ఆ డ్యా ఆ డ్యామ్ని ఓపెన్ చేయడానికి కూడా అడ్వైజరీ ఏదైతే ఓపెన్ చేశారు, అంటే వాటర్ని వదులుతున్నాము అన్నటువంటి ఒక అడ్వైజరీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఏదైతే గేట్లు అంతా కూడా సరిగా ఓపెన్ కాక ఓపెన్ కావడానికి చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటటువంటి ఎవరైతే గేట్ కీపర్ ఉందో ఓపెన్ చేయడానికి వెళ్ళారు. కానీ అంత లోపలనే వాటర్ ఫ్లడ్ రావడంతో నిజంగా ఎవరైతే గేట్లను ఓపెన్ చేయడానికి వెళ్ళారో ఆ వాటర్ ఫ్లడ్లోనే వాళ్ళు కూడా కొట్టుకొని పోయారు. నిజంగా అసలు దాదాపు ముగ్గురు ఆ వ్యక్తులు కూడా ఒక వాటర్ వరదలో కొట్టుకొని పోయారు. నాలుగు రోజుల తర్వాత వాళ్ళ శరీరాలు కూడా దొరికాయి అన్నటువంటిది ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపించేటటువంటి వాటర్ అనుకోవచ్చు, ఇక్కడ ఏదైతే కోత అంటే ఇక్కడ మనకి ఇక్కడ నిలబడినప్పుడు ఏదైతే ఉందో ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఈ మొత్తం అంతా కూడా దగ్గర జస్ట్ ఇది పగిలిపోతుంది. అంటే కోత వాటర్ కంతా కూడా ఫ్లోకంతా కూడా వెళ్తున్నటువంటి సిచ్యువేషను ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా కోతకు గురైనటువంటి ప్రాంతాలు, అంటే మొత్తం అంతా కూడా బిల్డింగ్స్ అంతా కూడా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా పడిపోయినటువంటిది. ప్రస్తుతం మాత్రము చాలా ఆస్తి నష్టమయ్యింది ఇక్కడ, చాలా ఆస్తి నష్టమైంది, కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టమైంది. చాలా గ్రామాలు గ్రామాలు కూడా నష్టపోయాయి. తర్వాత అడ్రస్ లేకుండా ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ అని చెప్పవచ్చు Satish.
Right, thank you Kala.